Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ వన్ కేవలం డెబ్బై రెండు గంటల్లో కోటి యాభై లక్షల వ్యూస్ పైగా పాపులర్ టీవీ నెట్వర్క్.
మొన్న ఎనిమిది సీట్లు వచ్చినాయి బీజేపీకి అసెంబ్లీ స్థానాల్లో.
అవును,
సో ఇప్పుడు లోక్సభలో ఏమన్నా పుంజుకునే అవకాశం ఉందా సార్?
డెఫ
అంటే బీఆర్ఎస్ డౌన్ అయితేనే బీజేపీ పుంజుకునే అవకాశం ఉంటుంది.
పుంజుకుండు పుంజుకు ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ అంటే
అంటే దీని ఎఫెక్ట్ కాంగ్రెస్ పైన పడదంటారా?
బీఆర్ఎస్ ఏంటంటే దీని ఎఫెక్ట్ కాంగ్రెస్ పైన కూడా పడుతుంది, కానీ ఎక్కువ వరకు బీఆర్ఎస్ లాస్ అయితేనే బీజేపీ గెటాన్ అవుతుంది. ఇప్పుడు ఆ ప్లేస్ను బీజేపీ తీసుకోవాలి అంతే. ఇప్పుడు అధికారంలో కాంగ్రెస్ పార్టీ ఉంది అంతే కదా. ఇప్పుడు ఎంపీ ఎలక్షన్ జరిగేసరికి జస్ట్ ఫోర్ మంత్స్ గ్యాప్ ఉంటుంది మధ్యన. అంత తొందరగా ఒక ప్రభుత్వాన్ని పాపులారిటీ పడిపోదు, ఉంటుంది, స్టేబుల్గా ఉంటుంది. సిక్స్ మంత్స్ వరకు, నియర్లీ వన్ ఇయర్ వరకు పాపులారిటీ ఏం పోదు, కాస్త తక్కువనో ఎక్కువనో ఉంటుంది. మరీ బ్యాడ్గా గవర్నెన్స్ పోయినప్పుడు మాత్రమే డౌన్ అవుతుంది. ఆ పరిస్థితి ఇప్పటికిప్పుడు రేవంత్ ప్రభుత్వానికి వస్తుందని అయితే నేను అనుకోను. కాబట్టి ఏమున్నా బీఆర్ఎస్ ఓట్ షే ఓట్ బ్యాంక్ నుంచే బీజేపీకి ఎక్కువ వరకు ఓట్లు ట్రాన్స్ఫర్ అయ్యే అవకాశం ఉంటుంది. ఇప్పుడు అసెంబ్లీ ఎలక్షన్లో బీఆర్ఎస్కు థర్టీ సెవెన్ పర్సెంట్ ఓట్లు వచ్చినాయి అంతే కదా. మొన్న ఒక నేషనల్ ఛానల్ తీసిన ఒపీనియన్ పోల్లో ఇప్పటికిప్పుడు ఎంపీ ఎన్నికలు జరిగితే కాంగ్రెస్ పార్టీకి థర్టీ సెవెన్ పర్సెంట్ ఓట్లు వస్తాయని చెప్పింది, బీఆర్ఎస్కు థర్టీ టూ పర్సెంట్ వస్తాయని చెప్పింది, బీజేపీకి ట్వంటీ ఫోర్ పర్సెంట్ వస్తాయని చెప్పింది. అసెంబ్లీ ఎన్నికల నుంచి ఎంపీ ఎలక్షన్కి వచ్చేసరికి ఒపీనియన్ పోల్ ప్రకారంగా టెన్ పర్సెంట్ జంప్ అయింది కదా బీజేపీ, ఫోర్టీన్ నుంచి ట్వంటీ ఫోర్కి వచ్చింది.
ఫోర్టీన్ నుంచి ట్వంటీ ఫోర్.
అలాగే కాంగ్రెస్ థర్టీ నైన్ నుంచి థర్టీ సెవెన్కు డౌన్ అయింది. అలాగే బీఆర్ఎస్ థర్టీ సెవెన్ నుంచి థర్టీ టూకు డౌన్ అయింది. అంటే ఫైవ్ పర్సెంట్ బీఆర్ఎస్ మైనస్ అయింది, టూ పర్సెంట్ కాంగ్రెస్ మైనస్ అయింది, అంటే సెవెన్ పర్సెంట్. ఇది ఎవరికి యాడ్ అవుతుంది? బీజేపీకి యాడ్ అవుతుంది. ఇంకో some three other percent other other vote share కావచ్చు, అట్లా ట్వంటీ ఫోర్ వచ్చింది. ఈ త్రీ ఇయర్స్ టైంలో, ఈ త్రీ మంత్స్ టైంలో ఈ గ్యాప్ ఏదైతుందో ఇప్పుడు డిసెంబర్ నుంచి ఏప్రిల్ వరకు ఈ గ్యాప్ పీరియడ్లో పొలిటికల్ ఈక్వేషన్ చాలా మారే అవకాశం ఉంది. ఎట్లా మారే అవకాశం ఉంటుంది? అందు ఇంతకుముందు చెప్పినాం, కేసీఆర్ ప్రభుత్వ అవినీతి పైన దర్యాప్తులలో ఏమైనా బయటపడితే అప్పుడు బీఆర్ఎస్ అనేది బాగా డిమోరలైజ్ అవుతుంది. డిమోరలైజ్ అయితే నైతికత దెబ్బతిన్నప్పుడు ఏమవుతుందంటే దానికి ఉన్న ఓట్ బ్యాంక్ ఇంకొకరికి షిఫ్ట్ అవుతుంది. అట్లా బీజేపీ వైపు ఎక్కువ షిఫ్ట్ అయ్యే అవకాశం ఉంది ఒకవేళ అవినీతి విషయం ఇట్లా బయటకు వస్తుంది. అట్లా లేదు, ఏమీ లేదు అని అనుకున్నా కానీ మరీ బ్యాడ్గా బీజేపీ పొజిషన్ ఉండదు. ఎందుకంటే నేషనల్ ఎలక్షన్ కాబట్టి, లోక్సభ ఎలక్షన్స్ కాబట్టి నేషన్ మూడ్లోనే ప్రజలు ఎక్కువ వరకు ఓటేసే అవకాశం ఉంటుంది. నీకు తెలంగాణ లిమిట్లో ఆలోచన చేయరు తక్కువ. ఇప్పుడు ఏం చేస్తారంటే నువ్వు రిమోట్ ఏరియాకి పోయి అడిగినా కానీ దేశంలో మోడీ బాగానే ఉన్నాడు అని కొందరు అంటారు, దేశంలో రాహుల్ గాంధీ అయితే బెటర్ ఉంటుంది అని అంటారు. కానీ దేశంలో కేసీఆర్ ఉండాలని ఎవరు అనరు. ఆ తేడా ఉంటుంది. అది అంటే నేషనల్ ఎలక్షన్స్ అనేది డెఫినెట్గా మోడీ వర్సెస్ రాహుల్ గాంధీ ఈ కాంటెస్ట్లో చూస్తారు, కానీ మోడీ వర్సెస్ కేసీఆర్ చూడరు. అక్కడ వాళ్ళకి అన్నెసరీ కేసీఆర్, బీఆర్ఎస్ అనేది అవసరం లేదు వాళ్ళకి.
అంటే ఈయన కూడా పెట్టిండు కదా సార్, టీఆర్ఎస్ ఎంపీకి బీఆర్ఎస్ అని పెట్టిండు, నేషనల్కి వెళ్ళాలనే కదా.
పెట్టుకున్న జాతీయ పార్టీ అని అప్లై చేసుకుంటే మొన్ననే ఈసీ కొట్టేసింది కొట్టేసింది జాతీయ హోదా అనేది కాదు, జాతీయ పార్టీగా రికగ్నిషన్ కాదు, రిజిస్టర్ చేసుకున్న అప్లైనే కొట్టేసేసింది.
ఓహో,
ఎందుకంటే ఈయన నాలుగు స్టేట్లలో ఓ టెన్ పర్సెంట్ ఓట్లైనా తెచ్చుకోవాలి, ఒక నాలుగు ఎంపీ సీట్లైనా గెలవాలి, అప్పుడు దానికి జాతీయ పార్టీ ఇస్తారు. అసలు ఈయన అంతటా శాఖలు స్టార్ట్ చేసిండు, మహారాష్ట్రలో పోటీ చేయలే, కర్ణాటకలో పోటీ చేయలే, ఆంధ్రప్రదేశ్లో పోటీ చేయలే, అదేం జాతీయ పార్టీ? ఆ పోటీ చేయాలి కదా, ఎక్కడ చేయలేదే. కర్ణాటకలో ఎలక్షన్ జరిగితే బీఆర్ఎస్ పోటీ చేసిందా? చేయలే. రేపు మహారాష్ట్రలో చేస్తుందా లేదా తెలియదు. అది మాత్రం ఎన్నికల కమిషన్ రద్దు చేసింది. జాతీయ పార్టీని అప్లై చేసుకోవడం రద్దు, ఎందుకంటే నువ్వు ఎక్కడ కాంటాక్ట్ చేస్తలేవు కదా.
అంటే ఇప్పుడు బీఆర్ఎస్ జాతీయ పార్టీ కాదా సార్?
ఎవరు చెప్పారు? కాదు, అది మనం చెప్పుకోవడం వేరు.
ఆయనే చెప్పుకుంటాడు కదా నేను జాతీయ పార్టీ జాతీయ పార్టీ అని.
ఇప్పుడు ఎట్లా అంటే ఆల్ ఇండియా ముస్లిం లీగ్ అన్నది, ఆల్ ఇండియా మజ్లిస్ ఇత్తిహాదుల్ ముస్లిమీన్ అంటారు, అదా జాతీయ పార్టీ?
మజ్లిస్ లేదు సార్,
ఏదైనా అంతే ఉంటుంది. అందరు ఏం చేశారంటే ఒకప్పుడు ఇందిరాగాంధీ భయానికి ఎమర్జెన్సీ పీరియడ్లో చిన్న లోకల్ పార్టీలు కూడా వాడు ఆల్ ఇండియా పార్టీ అని పెట్టుకుంటు. ఎందుకు పెట్టుకుంటే అంటే టెక్నికల్గా రీజనల్ పార్టీలను రద్దు చేద్దామని అప్పుడు ఒక చట్టం వస్తుందని భయపడ్డారు. అట్లా భయపడి ఏం చేసినంటే ప్రతి పార్టీ వాడు ఆల్ ఇండియా అని పెట్టుకున్నారు. ఆల్ ఇండియా తృణమూల్ కాంగ్రెస్ అని పెట్టుకుంది. ఎందుకు వై
మొత్తం
అట్లా? ఆమె జాతీయ పార్టీ కాదు, అయినా పెట్టుకుంటారు అట్లా. ఇప్పుడు ఈయన ఏఐఎంఐఎం అంటాడు, వై అంటే ఆ భయం ఒకటి ఆ కాలంలో ఉండింది కాబట్టి అట్లా పెట్టుకున్నారు.
అది పాత బస్తీకి పరిమితం మళ్ళీ
మళ్ళీ బాధావసిగా కాకపోతే బీహార్ యూపీ పోయి పోటీ చేస్తాడు, రిజల్ట్ ఉండదు కానీ పోటీ చేస్తుంటారు అట్లా.
ఉండదు సార్. ఇప్పుడు రేవంత్ రెడ్డి ఢిల్లీ పర్యటన అసలు ఎందుకు సార్ ఈ పర్యటన ఉద్దేశం ఏంది? అంటే ఈ నామినేటెడ్ పోస్టుల పైన ఆయన అభిప్రాయం ఏంటి సార్? అంటే ఎవరికి ఇస్తాడు అని?
బహుశా కొన్ని ఎట్లుందంటే ఇది సింపుల్ మెజార్టీతో నడుస్తున్న ప్రభుత్వం. ఇది నామినేటెడ్ పోస్టులు ఉన్నాయి, ఎమ్మెల్సీలు ఖాళీ అవుతున్నాయి కొన్ని, ఇవన్నీ భర్తీ చేయాల్సినవి ఉన్నాయి. ఇక్కడ ప్రభుత్వం స్టేబుల్గా నడవాలంటే బయట నుంచి పార్టీకి ప్రమాదం ఉండొద్దు ఒకటి. రెండవది పార్టీ మరింత బలపడేందుకు ఏం చేయాలి రెండు. ఈ రెండింటిని చూసినప్పుడు ఏంటంటే ఈ నామినేటెడ్ పోస్టులు అనేవి కీలకంగా పనిచేస్తాయి. నామినేటెడ్ కానీ ఇప్పుడు క్యాబినెట్లో ఇంకో ఆరు స్థానాలు ఖాళీగా ఉన్నాయి, ఇంకో ఆరుగురిని మంత్రులు చేయొచ్చు. వీటన్నిటిపైన చర్చ చేయడానికి పోయి ఉండొచ్చు అని నేను అనుకుంటున్నాను. ఉదాహరణకు పోయిన ఎన్నికల్లో, ఈ గడిచిన ఎన్నికల్లో కాంగ్రెస్కు మేజర్గా సపోర్ట్ చేసిన సివిల్ సొసైటీ పర్సనాలిటీస్ కొందరు ఉన్నారు, కోదండరామ్ కావచ్చు, అట్లా కొందరు పర్సన్స్ ఉన్నారు కదా, వాళ్ళతోటి ఓట్లు రాకున్నా కానీ వాళ్ళ ఇమేజ్ సొసైటీలో పనిచేస్తుంది. కోదండరామ్ గారిని వెంటేసుకొని రేవంత్ రెడ్డి గారు తిరిగినారు, ప్రచారం ఈయన కూడా చేసిండు. ఈయన చేస్తేనే, కోదండరామ్ చేస్తేనే పార్టీ గెలిచిందా అనేది కాదు, ఆయన ఇమేజ్ అనేది సొసైటీలో పనిచేసినప్పుడు వాడు పాజిటివ్గా మారుతాడు కాంగ్రెస్కు ఓటరు. ఇప్పుడు ఉదాహరణ, ఇంకొక ఉదాహరణ చెప్తుంది. మన దగ్గర కమ్యూనిస్టులు ఉంటారు, వాళ్ళు సొంతంగా సెల్ఫ్గా పోటీ చేస్తే డిపాజిట్ రాదు, అంతే కదా. కానీ సొసైటీలో కమ్యూనిస్టు పార్టీల మీద ఒక మంచి అభిప్రాయం ఉంటుంది. ఓటు ఏడు ఓటరు, కానీ ఆ పార్టీ మీద మంచి అభిప్రాయం ఉంటుంది,
మన మునుగోడు ఎలక్షన్స్లో బీఆర్ఎస్తో కలిసి పోటీ చేసి
కలిసి ఉపయోగపడ్డట్టుగా.
అదే.
అట్లా కొన్ని ఇమేజెస్ పనిచేస్తాయి. అది కోదండరామా లేకపోతే ఇంకొకరా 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 అంటే సొసైటీ గౌరవించే వ్యక్తులు కాంగ్రెస్ పార్టీకి చాలామంది మద్దతు ఇచ్చారు మొన్నటి ఎన్నికలు. Akunuri Murali retired I A S officer, Kodandaram గారు, పోతే ఇంకా చాలామంది ఉన్నారు. వీళ్ళందరినీ ఎక్కడో ఒక దగ్గర అకామిడేట్ చేయాలి, వాళ్ళ సర్వీస్ ప్రభుత్వం తీసుకోవాలి. ఇప్పుడు ఖాళీగా ఉంచితే కూడా లాభం లేదు కదా. వాళ్ళని ఎక్కడనో పబ్లిక్ సర్వీస్లో, మనం గవర్నమెంట్ సర్వీస్లో వాళ్ళ సర్వీస్ తీసుకోవాలంటే ఎక్కడనో అకామిడేట్ చేయాలి, ఎక్కడో నామినేట్ చేయాలి, లేదంటే ఎమ్మెల్సీ చేయాలా, రాజ్యసభ చేయాలన్నా, లేకపోతే క్యాబినెట్లోకి తీసుకోవాలా. బెటర్ గవర్నెన్స్ వాళ్ళతోటి కూడా ఇవి వస్తుంది కదా, ప్రజలకు ఒక మంచి ఇమేజ్ పోతుంది. కోదండరామును క్యాబినెట్లో తీసుకుంటాను అనుకోండి, క్యాబినెట్ మినిస్టర్గా, ప్రజలు చాలా మంచి పని చేసిరని చప్పట్లు కొడతారు, నిజమే కదా. లేదు అడ్వైజర్గా పెట్టుకున్నారు అనుకోండి, అయినా మంచిగా అంటారు. ఎమ్మెల్సీగా చేసినారు అంటే ప్రభుత్వంలో ఒక కీ పర్సన్ ఉండడం వల్ల ఏంటంటే ఆ గవర్నమెంట్కు మంచి ఇమేజ్ రావడమే కాక రెండోది అబ్జర్వేనెస్ కూడా పెరుగుతుంది ఆ ప్రభుత్వం మీద, ఏం జరుగుతుంది ప్రభుత్వంలో అని వాళ్ళకు కూడా ఒక భయం ఉంటుంది. అరే కోదండరాముడు మన పార్టీలో, మనం ఇది చేయొచ్చా లేదా, తప్పు చేసేవాడు కూడా ఒకసారి ఆలోచన చేస్తాడు ప్రభుత్వంలో ఉన్నవాడు ఎవడైనా.